Hi hello welcome back to my channel Anusha vlogs. ముందుగా అందరికీ తంబేలు చూసి అయితే అర్థమై ఉంటుంది కదా ఏంటిది మా ఇంట్లో ఫంక్షన్ అనేసి. ఇంకా అయితే అందరము స్నానాలు చేసి టిఫిన్ తిని రెడీ అయితే అయ్యి ఇలా అందరం కూర్చున్నాము రూమ్లో. అయితే ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ బొట్టు పెడుతుంది. ఏంటిది ఫంక్షన్ అంటే మా అన్నయ్య ఎంగేజ్మెంట్. అమ్మ అంటే అమ్మాయి వాళ్ళు వచ్చి భక్షాలు అంటే పచ్చ పప్పు అన్నం మీద తినేసి వెళ్ళిర్రు. మేము ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర లగ్నపత్రిక రాసుకొని భక్ష్యాలు తిననీకి వెళ్తున్నాము. ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మా అమ్మ మా నాన్న. అదే ఫస్ట్ అమ్మాయిని మా అత్తమ్మ మామయ్యను కూర్చోబెట్టి ఫస్ట్ అమ్మాయికి బొట్టు పెట్టి బొట్టు నించిన తర్వాత అమ్మాయికి గంధం మినంగా పెడతారు. పెట్టిన తర్వాత కుడుకలు, తమలపాకులు, ఒక్కలు ఇవన్నీ ఫస్ట్ అయితే ఇస్తారు చేతికి. తర్వాత అమ్మాయికి బట్టలు పెడతారు కదా, ఆ బట్టలు తీసి అమ్మాయికి వన్నిస్తారు. ఇంకా బట్టలు అమ్మాయికి వన్నించిన తర్వాత అలాగే మా అత్తమ్మకు మా మామయ్యకు కూడా బొట్టు వన్నించిన తర్వాత వాళ్ళకు కూడా బట్టలు అనేది పెడతారు. సేమ్ ఇంకా తెలంగాణలో అయితే ఇలాగే చేస్తారు. ఇంకా బ బట్టలు వన్నిస్తారు. వన్నించిన తర్వాత ఆ బట్టలు అమ్మాయి వెళ్ళేసి ఆ బట్టలు అయితే కట్టుకొని అయితే వస్తుంది. ఇప్పుడు తర్వాత మా అమ్మ మా నాన్న మా నాన్న అలాగే మా అన్నయ్యని కూర్చోబెట్టిర్రు. పెట్టిన తర్వాత వాళ్ళకు ఉడక బొట్టు అయితే వన్నిస్తారు. మా అత్తమ్మ మా మామయ్య బొట్టు వన్నిస్తారు. ఇంకా సేమ్ మా అన్నయ్య గుడక అంటే తమలపాకులు, ఒక్కలు, కుడుకలు చేతిలో ఫస్ట్ వన్నిస్తారు. వన్నించిన తర్వాత బట్టలు తీసుకొస్తారు. మా అన్నకు గుడక బట్టలు పెడతారు. బట్టలు పెట్టిన తర్వాత అలాగే మా అమ్మకు మా నాన్నకు బట్టలు తీసుకొస్తారు. ఆ బట్టలు గుడక అయితే వన్నిస్తారన్నమాట. ఇంకా మేము రాగానే మాకు అందరిని కూర్చోబెట్టి కుంకుమ అంటే కుంకుమ గంధం పెట్టేసిన తర్వాత పసుపు పెట్టిర్రు. ఇంకా టీ అయితే ఖచ్చితంగా తాగుతారు కదా. ఫస్ట్ ఇంకా పెళ్ళి సంబంధము అంటే ఇట్లా ఎంగేజ్మెంట్కి పోయినప్పుడు అయితే ఫస్ట్ అయితే సాంప్రదాయ సాంప్రదాయం అన్నమాట చాయ్ గినంగా ఇవ్వడం కదా. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇదైతే స్టార్ట్ అయితే చేసినాము. ఇంకా బట్టలు పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మాయి అబ్బాయి బట్టలు కట్టుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఇటు సైడ్ ఏమో ఇంకా ఒక తాంబూలం తీసుకొని అందులో పండ్లు, బియ్యము, ఒక్కలు, ఇంకా అలాగే తమలపాకులో గౌరమ్మని చేసి గౌరమ్మను పెట్టిర్రు. పెట్టి ఇంకా అంటే లగ్నపత్రిక రాసుకోవడానికి ముందనమాట. ఇంకా ఒక పక్క రాస్తుంటే ఇటు సైడ్కి ఏమో ఇంకా అంటే గౌరమ్మతోటి గౌరమ్మకు పూజ అయితే చేయిస్తారు. ఇంకా మా అత్తమ్మ మా మామయ్యతోటి అలాగే మా అమ్మ మా నాన్న వాళ్ళతోటి ఇంకా గౌరమ్మకు అయితే పూజ అయితే చేయిస్తారు. పూజ చేసిన తర్వాత ఇంకా అగరబత్తీలు ముట్టించి అలాగే మంగళహారతి గినంగా ఇచ్చేసిన తర్వాత ఇంకా లగ్నపత్రిక అయితే మొత్తం రాసి ఎవరిది వాళ్ళ సైడ్ అనేసి అన్నీ పెడతారు. ఇంకా లగ్నపత్రిక మొత్తం రాసిన తర్వాత అంటే అందరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా అమ్మాయి సైడ్ పెద్దవాళ్ళని అబ్బాయి సైడ్ పెద్దవాళ్ళని అందరినీ నించో అంటే అందరినీ కూర్చోబెట్టి లగ్నపత్రిక అనేది చదువుతారన్నమాట. పేర్లు, అమ్మాయి పేర్లు, అబ్బాయి పేర్లు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు అన్నీ చదివిన తర్వాత అంటే వివాహం ఎక్కడ జరుగుతుంది, అమ్మాయి దగ్గరన అంటే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరన అనేసి అవన్నీ అయితే రాస్తారు. రాసిన తర్వాత ఫస్ట్ అయితే మా అత్తమ్మ మా మామయ్య మా అంటే అమ్మకు మా నాన్నకు లగ్నపత్రిక అయితే వాళ్ళకు బొట్టు నుంచి లగ్నపత్రిక అయితే అందజేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు కదా, వీళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళీ మా అత్తమ్మ మా మామయ్య కూర్చుంటారు. ఇంకా మా అమ్మ మా నాన్న కలిసి లగ్నపత్రిక అయితే మార్చుకుంటారు అన్నమాట సేము. ఇంకా ఇప్పుడు మా నాన్న మా అమ్మ అంటే బొట్టు నుంచి లగ్నపత్రిక అయితే మార్చుకుంటున్నారు.
పడుతుంది, మంచిగా పడుతుంది.
మయా నేదం మహాదేవా తుభ్యం దాస్యామి శాంభవ.
ఏయ్ ఏయ్ లడ్డు కింద పెట్టకు. పెద్దమ్మ.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఇంక ఇటు సైడ్ ఏమో అందరు మా వాళ్ళు కూర్చున్నారు. ఇంకా అంటే ఒకరే అన్నమాట, చుట్టాలు అందరూ వేరు వేరేం కాదు. అంటే మా అమ్మ వాళ్ళ తల్లిగారి ఇల్లే అనమాట. మా మామయ్యకు మా మామయ్య అంటే మా అమ్మకు సొంతం అన్న, చిన్న అన్న, చిన్న ఆయన. ఇంకో ఇద్దరు మామయ్యలు, ఈయన చిన్న ఆయన, చిన్న ఆయన కూతురు, చిన్న మామ కూతుర్ని ఇప్పుడైతే చేసుకుంటున్నాము. అంటే బావ మరదలు, మా అన్న మరదలు అవుతుంది అన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత చక్కెర అయితే పోసుకుంటారు కదా, నోర్లు తీపి చేసుకుంటారు కదా. ఇంకా ఇక్కడైతేనేమో ఇంకా మా ఫస్ట్ ఇంకా మా మామ మా అమ్మ వాళ్ళకు పోస్తున్నారు. తర్వాత ఇంకా మా అమ్మ మా నాన్న ఇంకా మా మామయ్యకు మా అత్తమ్మకు అయితే చక్కెర అయితే పోసుకుంటున్నారు. చక్కెర పోసుకొని నోరు అయితే తీపి అయితే చేసుకుంటారు. ఇంకా ఏ స్వీట్స్ తినరు, ఖచ్చితంగా అయితే చక్కెరే పోసుకుంటారు. ఇది ఒక సాంప్రదాయం లాగా అన్నమాట. ఏ స్వీట్స్ ఉడక తినరు, చక్కెరే పోసుకుంటారు. ఇంకా తర్వాత ఆ లగ్న పత్రికలు తీసుకున్న తర్వాత అవన్నీ ఒక దగ్గర కట్టి తీసుకువెళ్ళి దేవుడి దగ్గర అంటే పూజ గదిలో అయితే పెట్టేస్తున్నారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయి అబ్బాయి బట్టలు కట్టుకొచ్చుకున్న తర్వాత పీటల పైన కూర్చోబెట్టి వాళ్ళిద్దరికైతే బొట్టు ఉంచుతారు. బొట్టు ఉంచిన తర్వాత ఇంకా అమ్మాయికి పసుపు విధంగా పెడతారు కాళ్ళకు. ఇంకా అయితే కాబోయే అత్తగారు ఉంటారు కదా, అంటే మా అమ్మ వాళ్ళ కోడలకు గాజులు అయితే వేస్తుంది.
అమ్మాయికి గాజులు పెట్టిన తర్వాత అలాగే పూలు తీసుకుపోతాం కదా, పూలు ఈ విధంగా పెడతాము. పెట్టిన తర్వాత ఇంకా బయట స్టేజ్ లాగా వేసి వేసిర్రు. ఇంకా అయితే దండలు ఇద్దరితోటి దండలు అయితే మార్చి అంటే మార్చుకుంటున్నారు. ఇంకా దండలు మార్చుకున్న తర్వాత అంటే ఒకరి నోరులో ఒకరు తీపి చేసుకోవాలి, అంటే చక్కెర నోట్లో పోసుకొని నోరు అనేది తీపి చేసుకుంటారు. తర్వాత ఇంకా మా బావ వాళ్ళందరూ చిన్నగా కేక్ కట్ చేపించారు. ఇంకా తర్వాత ఇంక ఇక్కడైతే వీళ్ళు నోర్లు అయితే తీపి చేసుకుంటున్నారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ, మా నాన్న, అలాగే మా అత్తమ్మ, మా మామయ్య అందరు బొట్టు వండించి ఇంకా అంటే అందరూ ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళేసి ఆశీర్వదించి అయితే వచ్చినాం. ఇంకా నేను, మా ఆయన, మా పాప, మా అన్నయ్య, మా మరదలు, ఇంకటే మా బాబాయ్ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు, మా అమ్మ, మా నాన్న, మా నాన్నమ్మ. ఇంకా తినే టైము లంచ్ టైంలో అన్నమాట. భక్షాలు, పప్పన్నము, ఇంకా అలాగే వంకాయ ఆలు కర్రీ. ఇంకా మా హనీ పాప చూడండి ఎంత బాగా రెడీ అయింది. పొద్దున్న ఎంత మంచిగా ఉన్నది, మధ్యాహ్నం వరకే మేకప్ అంతా కొట్టుకున్నది. ఇంకా తిన్నాక మా అన్నయ్యని ఇంకా తోలుకొని ఇంకా బయలుదేరి అంటే ఇంటికైతే బయలుదేరినాము. ఇంకా మా ఝాన్సక్క, మా అమ్మమ్మ వాళ్ళు, మా చెల్లెళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే పోయిన. వీడేం మా అరికిగాడు. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఒక దగ్గర కూర్చొని బొట్టు అయితే వండిస్తుంది మా అమ్మ. బొట్టు ఉంచుకున్న తర్వాతనే వేరే పనులకైతే వెళ్ళాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.